నమస్తే అండి, Universal lifestyle drugless treatment centre. నేను లక్ష్మి, యాక్యుపంక్చరిస్ట్ అండ్ థెరపిస్ట్. ఈ మధ్యకాలంలో పిల్లల్లో చాలా autism, ADHD, hyper active, speech problems, ASD ఇవి చాలా ఎక్కువైపోయాయి. పేరెంట్స్కి దీనికి సొల్యూషన్ దొరకవట్లేదు. చాలా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఎన్నో విషయాలు కూడా ఆటిజం గురించి తెలుసుకుంటున్నారు. కానీ వీళ్ళకి సరైన సొల్యూషన్ దొరకక చాలా బాధపడుతున్నారు. ఇక్కడ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మెయిన్ రూట్ కాజెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అని. ట్రీట్మెంట్ అంటే క్యూరబుల్, థెరపీ అంటే రిలాక్సేషన్. ఈ రెండిటికి అర్థాలు తెలుసుకోవాలి ఫస్ట్. అలాగే పిల్లలు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళ యొక్క సిస్టమ్, బాడీ సిస్టమ్ పనితీరు, ఆర్గాన్స్లో యొక్క వైటల్ ఎనర్జీ, బాడీలో ఈఎస్ఆర్ ఎలా ఉంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎలా ఉంది, సైకలాజికల్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ పరిగణలోకి తీసుకుని పూర్తిగా ఆరోగ్యవంతులు అయిన తర్వాత పిల్లలకి ప్లాన్ చేయడం అనేది చాలా ఉత్తమం. పేరెంట్స్లో tension, stress, psychological emotions imbalance ఉన్నా, అలాగే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కానీ ఈఎస్ఆర్, ఆర్గాన్స్ యొక్క డెఫిషియన్సీ ఉన్నా ఖచ్చితంగా పిల్లల మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. అది ఎలా పరిగణిస్తుందో తెలియదు. ఈ మధ్యకాలంలో ట్యాబ్లెట్ వేసుకుంటే అన్నీ క్యూర్ అయిపోతాయి అని చాలామంది అపోహ పడుతున్నారు. అది కేవలం భ్రమ మాత్రమే. ఇలా ఎప్పుడైతే పేరెంట్స్లో అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఆటిజం, అలాగే న్యాచురల్ పద్ధతిలో కాకుండా ఆర్టిఫిషియల్ పద్ధతిలో బేబీ కోసం ప్రయత్నించినప్పుడు కూడా ఆ బేబీస్లో కూడా చాలా ఆటిజం అనేది కనపడింది. మేము ట్రీట్మెంట్ చేసిన విధానంలో చాలా సక్సెస్ రేటు కనపడింది. అందుకే నేను చెప్తున్నాను, మేము థెరపీస్ చేయము, కేవలం ట్రీట్మెంట్ మాత్రమే చేస్తాం. ఎలా అంటే వాళ్ళకి ప్రతిరోజు ఆహారంలో స్వీట్ పొటాటో, పంప్కిన్ ఖచ్చితంగా 7:30 AM కల్లా పెడతాం, స్మాష్ చేసి పెడతాం. అలాగే మిక్సీలో వేసి మెత్తగా కొట్టవద్దు దయచేసి. వాల్నట్టు బాదం కలిపి పెడతారు, అది తప్పు పద్ధతి. ఒకరోజు వాల్నట్ పెడితే ఒకరోజు బాదం పెట్టాలి. మంచినీళ్ళు సరిగ్గా తాగించాలి. నాన్ వెజ్లో ఫిష్, మటను ఇట్లాంటివన్నీ ఐటమ్స్ రోజుకు ఒక ఐటమ్ ఇస్తాం. ఫైబర్ ఫుడ్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇలాంటివి కొన్ని ఆహార పదార్థాలు యూజ్ చేస్తూ ట్రీట్మెంట్ చేస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి మాటలు వచ్చినాయి. అలాగే వాళ్ళంతటా వాళ్ళు సర్వైవ్ అవ్వగలుగుతున్నారు. అంతేగాని ఒక థెరపిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ, ఏ, బి అని అంటే పిల్లలు ఏమన్నా రోబోనా చెప్పండి?
రేపొద్దున ఎల్లకాలం మనం తోడు ఉండం, వాళ్ళంతటా వాళ్ళు సర్వైవ్ అవ్వాలి. ఈ విషయాన్ని అందరం గమనించాలి, దానికోసం ప్రయత్నాలు చేయాలి. Thank you అండి.